వెళ్ళడం జరిగింది. మరి అక్కడ బీసీ కులానికి చెందినటువంటి, గౌడ కులానికి చెందినటువంటి దినశేఖర్ అనేటువంటి అతను ఈమె నెంబర్ తీసుకొని రోజు ఫోన్ చేస్తూ నేను మంచివాడిని, నాకు పెళ్లి కాలేదు, మీరు నాకు కావాలని చెప్పి వేధించి ఆమెని వలలో వేసుకొని ఆమెని పెళ్లి చేసుకొని ఆ తర్వాత గర్భవతి చేసి ఆ తర్వాత మరి ఆ అమ్మాయిని మరి బలవంతంగా మరి అబార్షన్ చేపించడం జరిగింది. అదేవిధంగా ఈమె గూడెంలో మరి పది లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఎలక్ట్రికల్ సామాన్లు కూడా దొంగిలించడం జరిగింది. ఫోన్ చేస్తే రావటం లేదు. ఏంది నా పరిస్థితి అడిగితే నీ ఇష్టం చెప్పుకో, అసలు నువ్వు రా నా షాప్ దగ్గర రా అని చెప్పడం జరిగింది. మరి ఆ ఫోన్ చేయంగానే పంతొమ్మిది తారీఖున మరి ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగున అదే కోలమూరులో మరి అదే కోలమూరులో మరి వాళ్ళ షాప్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళి వెళ్ళక ముందులే వాళ్ళ భార్య అమరావతి, వాళ్ళ కొడుకు వెంకటేష్, వాళ్ళ తమ్ముడు రామారావు వసే ఎరుకులు లంజి అని చెప్పి బట్టలు ఊడదీసి అక్కడ నుండి పైపులతో కొట్టి చిత్రహింసలు పెట్టి ఆ తర్వాత పెట్రోల్ పోసి మరి ప్రైవేట్ పార్ట్స్ లో మరి చాలా నీచంగా మరి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు నేను తాట తీస్తాను, నారు తీస్తానని చెప్తున్నాడు, మహిళలకు అన్యాయం చెప్తే నేను ఉన్నానని చెప్పాడు. మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అదే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. మరి అదే విధంగా స్థానిక మరి మంత్రి గారు మరి దుర్గేష్ గారి దగ్గర తీసుకెళ్ళాం. అదే విధంగా ఎస్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు శంకర్ గారు వచ్చారు, వారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కానీ అక్కడ నుండి పోలీసు వారు రాజానగరం పోలీస్ ఎస్ఐ గారు మనోహర్ గారు, సిఐ గౌడ గారు, అతను ఇతను గౌడ అయిన వల్ల కుమ్మక్కయ్యారు కూడా ఈ సందర్భం మనం చేస్తాను. అక్కడ పబ్లిక్ మొత్తం కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఇక్కడ అమ్మాయిని చంపేస్తారని ఫోన్ ద్వారా పోలీసులు తెలిస్తే పోలీసులు రావడం జరిగింది. అప్పుడే పోలీసులు అవతల దానితో చర్చలు జరిపి ప్రభుత్వ ఆసుపత్రి తీసుకెళ్ళాలన్నా ప్రైవేట్ ఆసుపత్రి తీసుకెళ్లి మరి అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పోలీసు వారు మేము చెప్పింది రాయి, నీకు జరిగింది కాదని చెప్పి ఆ రోజున చేయడం జరిగింది. దీని మీద మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్సీ అయింది. ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ఎస్ఐ అక్కడ మరి ఈ అమ్మాయి కళ్ళ ముందే మరి డబ్బులు తీసుకొని మరి ఈ కేసును తారుమారు చేయడం జరిగింది. అదే విధంగా ఎక్కడైనా సరే అన్యాయం జరిగినప్పుడు, మోసం జరిగినప్పుడు బాధ్యతరాల పక్కన పోలీసులు ఉండాలి. కానీ మరి నేరస్తుల పోలీసులు ఉండి మరి రాజనగర్ పోలీస్ స్టేషన్ పిలిపించి ముద్దాయిని కుర్చీలో కూర్చోబెట్టి బాధ్యతరాలు నిలబెట్టి చిత్రహింసలు, అవమానాలు పెట్టి జరగడం జరిగింది. అనేక మంది అధికారుల చేత, ప్రజాప్రతినిధుల చేత ఫోన్లు చేస్తే ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళు కొట్టింది, ఆ అమ్మాయి పెట్రోల్ పోసుకుంది అని చాలా దుర్మార్గంగా కథలాడుతున్నారు. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆనాడు ఎన్నికల ముందు మరి వైసీపీ పార్టీ నేరాలు ఘోరాలు చేసింది, గిరిజనులకు మోసం చేసింది, మేము అండగా ఉంటాం, గిరిజనులు మా బిడ్డలు అని చెప్పి మరి మా యొక్క సాంప్రదాయ దుస్తులు వేసుకొని మేము కోసే పంది మోసం దగ్గరకు వచ్చి, మేము వలలేసే యానాల దగ్గరకు వచ్చి, డ్యాన్సర్స్ లంబాడుల దగ్గరకు వచ్చి నేను మీకు అండగా ఉన్నా అని చెప్పి ఈ రోజున కనీసం ఇంత జరిగినా కూడా ఇంత నర్రపు రాక్షసిగా ప్రవర్తించినా సరే ఈ ప్రభుత్వం స్పందించకపోవటం చాలా దుర్మార్గం చేరా. ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు అధికారులు వెంటనే స్పందించి ఏదైతే ఈ లక్ష్మీకాంతమ్మకు అన్యాయం జరిగిందో, మేము డిమాండ్, మా ప్రధాన డిమాండ్ ఏంటంటే అక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టి మరి ఫార్టీ నోటీస్ ఇచ్చారని సమాచారం ఉన్నది. అయితే ఈ కేసు డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ చేయాలా? చేశారు. మరి ఈ రోజున ఈ విధంగా కాల్ చంపితే చంపబోతా ఉంటే త్రీ not six ఏమంటే, త్రీ not seven ఏమంటే వాళ్ళు ఏమంటారు? ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళంటే వాళ్ళ ఇంటికి ఒకవేళ ఈ అమ్మాయి వెళ్ళినా సరే మరి చంపినా సరే కేసు ఉండదా? ఒకవేళ వేసి అనుకుందాం, ఓ దొంగ అనుకుందాం అండి, చంపే కొట్టే అధికారం ప్రజలకు కానీ పోలీసులకు కానీ లేదు కదా, చట్టపరంగా శిక్షించాలి కదా. అందుకని మా డిమాండ్ ఏంటంటే ఏదైతే లక్ష్మీకాంతమ్మ కేసులో నీరు గార్చారో దాంట్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లోనే త్రీ not seven alter చేయాలా, త్రీ ఫిఫ్టీ ఫోర్ ఆల్టర్ చేయాలా, చీటింగ్ కేసు నమోదు చేయాలా, ఈ కేసు థెఫ్ట్ కేసు కూడా నమోదు చేయాలా. ఈ కేసు నీరు గార్చినటువంటి రాజానగర్ ఎస్ఐ గారు, సిఐ గారిపై సస్పెండ్ చేయాలని, వారిపై కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఎరుకుల హక్కుల పోరాట సమితి దళిత సంఘాలు కూడా డిమాండ్ చేస్తా ఉన్నది. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా దళిత గిరిజనులు మొత్తం కలుపుకొని ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి పోలీసులు హెచ్చరిస్తా ఉన్నాం.
ఎస్పీ గారికి ఏమన్నా దీని మీద రిప్రజెంటేషన్
ఇచ్చాం సార్, అమ్మాయి వెళ్ళి రికమెండేషన్ ఇచ్చింది సార్, ఎంతవరకు ఏం స్పందన లేదు సార్.
ఎప్పుడు ఇచ్చారండి?
ఎన్నో తారీఖునమ్మా
సోమవారం
గ్రీవెన్స్ లో పోయిన సోమవారం ఇచ్చారు సార్, స్పందనలు ఇచ్చారు సార్.
స్పందన
లీగల్గా ఏమన్నా వెళ్తారా?
సార్ సార్ లీగల్గా మేము ఈ వీక్ చూసుకొని లీగల్గా జిల్లాలో జడ్జి గారి దగ్గర ప్రైవేట్ కేసు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం సార్.
లీగల్గా ఏమన్నా వెళ్తారా?
పంతొమ్మిదో తారీఖు సార్,
నువ్వు మాట్లాడాలంటే ఎప్పుడు డిసెంబరా?
డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు సార్.
డిసెంబర్ ఇరవై రెండు.
అవును సార్.
ఏం జరుగుతుంది? Sir sir
sir.
మీ కావాల్సిన
కింద పెట్టండి, కింద కింద పర్లేదు, మైక్ పెట్టండి.
నీ పేరు?
నా పేరు నిర్వంద లక్ష్మీకాంతం సార్.
సార్ ఆగండి బాబు.
నా పేరు నిర్గొంద లక్ష్మీకాంతం సార్. నా పేరు నిర్గొంద లక్ష్మీకాంతం సార్. పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం నా షాప్లో ఉన్న సామాన్లన్నీ తీసుకెళ్ళిపోతుండగా చుట్టుప్రక్కల వాళ్ళు నాకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా నేను ఆయనకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నువ్వు నువ్వు షాప్ దగ్గర రా, మా మాట్లాడదాం చేద్దామని షాప్ దగ్గర రమ్మన్నారు. నేను అక్కడికి వెళ్ళగా నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా నన్ను జుట్టు పట్టుకొని లోపలికి లాగి రామ్ లోపలికి లాగి జానా రామారావు, జానా వెంకట్, జానా అమరావతి, జానా దివ్యశేఖర్ ఈ నలుగురు కలిసి నా జుట్టు పెట్టుకొని లాగి నా బట్టలు చింపి నా మీద పెట్రోల్ పోసి కరెంటు పైపులతో చాలా దారుణంగా హింసించారు సార్. నన్ను హింసించగా చుట్టుప్రక్కల వారు గమనించి ఆ పోలీస్ వారు ఫోన్ చేయగా వాళ్ళు వచ్చి నన్ను ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ప్రైవేట్ హాస్పిటల్ తరలించగా అక్కడి నుంచి నేను డబ్బులు కట్టుకొని బయటకు వస్తాను. వచ్చాక నా మా నా తల్లి తర్వాత రోజు ప్రభుత్వ హాస్పిటల్కి తీ తీసుకెళ్ళింది సార్. అక్కడ ఎమ్మెల్సీ అయింది సార్. ఎమ్మెల్సీ అయిన తర్వాత అక్కడ కంప్లైంట్ నేను చెప్పింది చెప్పినట్టు రాయనివ్వకుండా ఆ వాళ్ళకు అనుకూలంగా రాయించారు సార్. కంప్లైంట్ రాయించి నాకైతే అన్యాయం చేశారు సార్. నన్ను అయితే ఎరుకలంజ అలంజ ఇలంజ నువ్వు చెప్పిన అబద్ధాలు ఊరుకోమ్మా, నువ్వు చెప్పిన అబద్ధాలు నువ్వు అన్ని అబద్ధాలే చెప్తున్నావని వాళ్ళకు అనుకూలంగా మాట్లాడి నా ఎదురుగానే డబ్బులు తీసుకొని వాళ్ళకు అనుకూలంగా మాట్లాడారు సార్ మన ఎస్ఏ మనోహర్ గారు. దాని తర్వాత డిఎస్పీ గారు ఆఫీస్కి వెళ్ళాను సార్. డిఎస్పీ గారు ఆఫీస్కి వెళ్ళి నా ఫోటోలు అన్నీ నాకు జరిగిన అన్యాయం అంతా చెప్పుకున్నాను సార్. చెప్పుకున్న తర్వాత డిఎస్పీ గారు ఏమన్నారంటే నీకు చాలా అన్యాయం జరిగిందమ్మా, నీకు ప్రాణహాని ప్రాణహాని ఉందని కూడా ఆయనే చెప్పి సీఏ గారికి లెటర్ రాయమ్మా, నేను చెప్తాను, నేను పంపిస్తాను అని అన్నారు సార్. నేను అక్కడికి వెళ్తే నాకు ఆ లెటర్ కూడా ఏం చేయలేదు సార్. నాకు ప్రాణహాని ఉందని చెప్పారు. తర్వాత ఎంక్వైరీ అయిన తర్వాత నాకు నేను చెప్పాను సార్, జరిగింది జరిగినట్టు చెప్పాను. నాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్ నాకు ఇది సార్.
దివ్యశేఖర్
తర్వాత ఈ తర్వాత ఇక్కడ నాకు న్యాయం జరగట్లేదని తర్వాత నేను ఎస్పీ గారి ఆఫీస్లో స్పందనలో కూడా నేను లెటర్ ఇచ్చాను సార్, పిటిషన్ ఇచ్చాను సార్. ఇస్తే అక్కడ అక్కడ తర్వాత ఎస్పీ గారు వెంటనే స్పందించి డిఎస్పీ గారు ఎంక్వైరీకి పంపించారు సార్. ఆయన ఎంక్వైరీకి వచ్చిన తర్వాత వీడియో వీడియో నేను జరిగింది జరిగినట్టు చెప్పాను. పైగా డిఎస్పీ గారు నేనే పెట్రోల్ పోసుకున్నాను, నా మీద తప్పుడు సమస్య అని చెప్పారు సార్. నేను డబ్బులతో ఉంటే నేను వాళ్ళని ఎలా కొడతాను సార్? నేను నేనే పెట్రోల్ పోసుకు నేను అక్కడ అలా జరిగిద్దని నాకు ఎలా తెలుసు సార్? ఇలాగ అన్యాయమైన నా మీద అన్యాయంగా నా మీద తప్పుడు తప్పుడు సమాచారం ఇస్తున్నారు సార్ వాళ్ళు అక్కడ. నాకైతే చాలా అన్యాయం జరిగింది సార్. నాకు న్యాయం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను సార్. నేను
మరి ఎస్పీ ఆఫీస్లో మీరు కంప్లైంట్ ఇచ్చిన ఏమన్నా రసీదు ఏమన్నా ఇచ్చారా?
నాకు రసీదు ఏమి ఇవ్వలేదు సార్. నేను డిఎస్పీ గారు లీవ్లో ఉన్నారమ్మా, నేను ఈ ఎంక్వైరీకి పంపిస్తానమ్మా అని చెప్పేసి అన్నారు సార్. తర్వాత నేను ఇల్లు లేట్ అవుతుందని మళ్ళీ డిఎస్పీ గారు ఆఫీస్కి వెళ్ళాను సార్. వెళ్తే నాకు జరిగిన అన్యాయం అంతా చెప్పుకున్నాను, నేను వస్తానమ్మా అని టూ డేస్లో వచ్చారు సార్. ఆ ఎంక్వైరీకి ఎంక్వైరీకి వచ్చిన తర్వాత నాకు జరిగింది మొత్తం చెప్పానమ్మా. చెప్తే పెట్రోల్ నువ్వే పోసేసుకున్నావు నువ్వు అని చెప్పేసి అక్కడ డిఎస్పీ గారు కూడా నన్ను కించపరిచినట్టు మాట్లాడారు సార్. నాకు ఎటువంటి న్యాయం జరగలేదు సార్ నాకు.
దివ్యశేఖర్ అని మిమ్మల్ని ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
నన్ను లాస్ట్ ఇయర్ నన్ను ఏప్రిల్ నెలలో చేసుకున్నారు సార్ నన్ను మ్యారేజ్. నాకు ప్రెగ్నెంట్ కూడా వచ్చాను సార్. ప్రెగ్నెంట్ వస్తే ఉత్తమ్ లక్ష్మి హాస్పిటల్ నాకు అబార్షన్ కూడా బలవంతంగా చేయించాడు సార్ నాకు. ఇది కూడా నేను కంప్లైంట్లో పెడితే ఎస్ఏ మనోహర్ గారు నువ్వు ఇలా రాయకూడదు ఇలా రాయకూడదు అని నన్ను కంప్లైంట్ వాళ్ళకి అనుకూలంగా నన్ను కంప్లైంట్ నేను రాసిన విధంగా నేను చెప్పుకున్న బాధ విధంగా నన్ను రాయనివ్వలేదు సార్ కంప్లైంట్. నాది ఎలక్ట్రికల్ షాప్ సార్. నేను నేను లేదు సార్, నా దగ్గర డబ్బులతో నేను ఖాళీగా ఉంటున్నానని చెప్పి నేను ఏదైనా బిజినెస్ పెట్టుకుంటానంటే వద్దు నువ్వు ఇదే బిజినెస్ పెట్టుకో అని చెప్పి నాతో ఆ షాపే పెట్టించారు సార్. పెట్టించిన తర్వాత నేను కొన్ని రోజులు ఆరో అనారోగ్యంతో బాధపడుతుండగా షాప్ క్లోజ్లో ఉంది సార్. క్లోజ్లో ఉంటే మధ్యాహ్నం టైం నేను లేని టైం చూసి మధ్యాహ్నం టైంలో నా సామాన్లన్నీ పట్టుకెళ్ళిపోతున్నారు సార్. పట్టుకెళ్ళి చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగా నేను ఆయనకి ఫోన్ చేస్తే నువ్వేం చేసుకుంటావో చేసుకో, నువ్వు షాప్ దగ్గరికి రా అని చెప్పేసి అనగా నేను వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళాను సార్. వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళక నన్ను నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా జుట్టు పెట్టుకుని వెంటనే ఆ గోడ నా షాప్లో ఉన్న గోడంలోకి లాగి నలుగురు కలిసి నా మీద దాడి చేశారు సార్. జస్ట్ మినిట్లో చచ్చిదని బతికింది సార్ నేను.
ఇప్పుడు ఇతను పెళ్లి చేసుకున్నాను, మీ దగ్గర ఎవిడెన్స్
ఎవిడెన్స్ ఉన్నాయి సార్.
అది కాదు, చూపించండి.
ఏమంటాడు ఇతను? ఇప్పుడు ఏమంటాడు?
ఇప్పుడు ఏమంటున్నాడంటే నేను నేను చంపేస్తాను, నిన్ను బతకనప్పుడు నీ కాలుములు కేసు వాపస్ తీసుకోకపోతే నేను చంపేస్తాను, ఎక్కడ నాకు ప్రాణహాని ఉందని డిఎస్పీ గారు చెప్పాను, ఎస్ఐ గారు చెప్పాను, చెప్పినా సరే నాకు ఎలాంటి రక్షణ కల్పించలేదు సార్. ఈయన ఏమంటున్నాడంటే నేను వంద మంది ఆడోళ్ళని వాడుకుంటాను, నేను వంద మంది ఆడోళ్ళతో తిరుగుతా, నా దగ్గర డబ్బు ఉంది, నువ్వేం పీక్కుంటావో పీక్కొని నాతో అసభ్యంగా మాట చాలా నీచంగా కించపరిచిన మాటలన్నీ మాట్లాడారు సార్ నాతో.
రికార్డింగ్.
రికార్డింగ్ దీనికి సంబంధించిన ఎవిడెన్స్ రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి సార్.
గతంలో పెళ్ళి అయిందా మీకు?
ఎవరికి సార్?
పెళ్ళయింది, పెళ్ళి
నాకు ఆ అబ్బాయి ఆయనకి నాకు ముందు చెప్పి చేసుకోలేదు సార్. ఫస్ట్ నాకు తెలియదు సార్ ఆయన పెళ్ళైంది పిల్లలు. తర్వాత నాకు తర్వాత తెలిసింది సార్ నాకు కూడా ముందు పెళ్ళయింది సార్. ఆ పిల్ల ఆ అబ్బాయి వదిలేశాడు, వదిలేసి ఆ పిల్లోడు వేరే పెళ్లి చేసుకున్నాడు, పాప ఆ పిల్లోడు కూడా ఉన్నాడు. ఆ అబ్బాయి వదిలేశాడు, నేను చూసుకుంటాను నిన్ను, నీ పిల్లని నిన్ను నేను నిన్ను నిన్ను ఇది చేస్తాను, నేను బాగా చూసుకుంటాను నన్ను నమ్మించి నన్ను పెళ్లి చేసుకుని నాకు ప్రెగ్నెంట్ చేసి నా కడుపును కూడా నాకు కడుపు కోతను మిగిల్చి అన్యాయంగా నేను పెట్టుకున్న బిజినెస్ నా సరుకులు దొంగిలించి నన్ను చిత్రహింసలు పెట్టారు సార్ నన్ను. దీనికోసం నేను న్యాయం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తే నాకు పోలీస్ స్టేషన్లో ఎటువంటి న్యాయం జరగలేదు సార్. నాకు అవ అవమానం తప్ప నాకు న్యాయం అనేది జరగలేదు సార్ నాకు.
అవమానం.
అన్న కూర్చో.